ఆదిలాబాద్ జిల్లాకు విమానాశ్రయం వస్తుందా రాదా అనే దానిపై డోలాయమాన స్థితి కొనసాగుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలేమిటో తెలియక ప్రజల్లో అయోమయ స్థితి నెలకొంటోంది. తాజాగా వరంగల్ జిల్లాలో విమానాశ్రయం ఏర్పాటుకు అనుమతించిన కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనల్లో ఉన్న ఆదిలాబాద్ విమానాశ్రయం ప్రస్తావన చేయకపోవడం అనుమానాలకు దారితీస్తోంది.
నిజాం ఏలుబడిలో ఆదిలాబాద్ కేంద్రం విమానాల రాకపోకలకు అనువుగా ఉండేది. ఖానాపూర్ శివారును ఆనుకుని మూడు వందల అరవై రెండు ఎకరాల భూమి ఇప్పటికీ వాయుసేన ఆధ్వర్యంలోనే ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవతరణతో విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జిల్లా అడవులతో విస్తరించి ఉండడం, వామపక్ష తీవ్రవాదం బలంగా ఉందనే కారణంతో అప్పట్లో విమానయాన సంస్థ నుంచి అభ్యంతరం వ్యక్తమైంది. దాంతో ఆ భూమి చుట్టూ వాయుసేన కంచె వేసింది. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక ఎయిర్పోర్ట్ అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. విమానాశ్రయంతో పాటు శిక్షణా కేంద్రానికి అనువుగా ఉందా లేదా అనే దానిపై ఆ శాఖ అధికార బృందం క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించింది. ఎయిర్ఫోర్స్ కోసం పదిహేను వందల తొంభై రెండు ఎకరాల భూమి అవసరమని తేల్చింది. ఆదిలాబాద్ మండలం పరిధిలోకి వచ్చే కచికంటి, ఖానాపూర్, అనుకుంట, తంతోలి గ్రామాల పరిధిలోని భూమిని రెవెన్యూ శాఖ గుర్తించింది. రెండు వేల పద్నాలుగు మే నెలలో ఒకసారి, తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్లో మరోసారి సమగ్ర వివరాలతో కూడిన నివేదికను కేంద్రానికి సమర్పించినా ప్రయోజనం లేకుండా పోయింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సఖ్యత లేక తెలంగాణ ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలే రాలేదనే కేంద్ర విమానయాన శాఖ స్పష్టం చేసింది. ఇటీవల వరంగల్ జిల్లాలో విమానాశ్రయం ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేంద్రం ఆదిలాబాద్ ప్రస్తావన చేయకపోవడంపై ఇటీవల శాసనసభలో కూడా చర్చకు వచ్చింది. రాష్ట్ర విధానపరమైన నిర్ణయాల్లో ఆదిలాబాద్ విమానాశ్రయం ఒకటి అని ముఖ్యమంత్రి తేల్చి చెప్పడంతో ఆశలు చిగురుస్తున్నప్పటికీ కేంద్రం నుంచి అనుమతులు రాకపోతే ఎలా అనే సందిగ్ధత వెంటాడుతోంది.
అన్ని వనరులు ఉన్నాయి ఇక్కడ, అడవులు ఉన్నాయి, ఖనిజ సంపద ఉంది, అన్ని రకాలు ఉంది. మరి ఇటువంటి విమానాశ్రయం కనుక ఆదిలాబాద్ నుంచి రాకపోకలు సాగినట్లయితే మరి ఇంకా ఆదిలాబాదు మరి అభివృద్ధిలో ముందడుగు జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఒక పెద్ద పెద్ద ముఖ్యమంత్రో లేకపోతే ప్రధానమంత్రో వచ్చినప్పుడే కానీ ఆ విమానాన్ని రావడం, అది ఒక పది నిమిషాల నుండి వెళ్ళిపోవడమే చూస్తున్నాం తప్ప విమానాశ్రయం ముచ్చట అనేటటువంటిది ఇంకా మా ఆదిలాబాదు ప్రజలకు అది కలగానే మిగిలిపోతుంది.
ఎప్పుడు చేస్తూనే ఉన్నారు కానీ సర్వేలు కాకుండా దాన్ని భూమిని రక్షించుకుంటూ పనులు కార్యక్రమాలు చేస్తే మాకు బాగుంటుంది. కాబట్టి విమానాశ్రయం అయితే ఈ ఆదిలాబాదు ప్రజల యొక్క కోరిక నెరవేరుతుంది.
డెవలప్ జరుగుతుంది, వ్యాపారం పెరుగుతుంది, నిరుద్యోగ సమస్య కూడా జరిగిపోతాయి. మళ్ళీ విమానాశ్రయం యొక్క భూమి కూడా వేరే కబ్జాదారులు అనేది కాకుండా పోతుంది, ఎవరు ఆక్రమించుకోకుండా కూడా ఉంటుంది అని నా యొక్క అభిప్రాయం.
ఉత్తర, దక్షిణ భారతావనిని అనుసంధానించటంతో కీలకమైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వారధిగా నిలుస్తోంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య రాజకీయ వైరుధ్యాల కారణంగా అభివృద్ధికి నోచుకోకుండా నిరాదరణకు గురవుతోంది.